విచిత్రం చూడండి. అప్పుడేమో శత్రువు అందరి మీద లేయడానికి పోతే దావీదు వాణ్ణి హతం చేశాడు. ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటంటే అందరూ దావీదు మీద రాళ్ళు రువ్వడానికి లేపారట. ఆ పైన వచనాలు చదివితే అక్కడ మనం ఏం చూస్తామంటే ఈ దావీదు దావీదుతో ఉన్నవారు అందరూ పోయి శత్రువులను దోచుకొని శత్రువులను సంహరించి ఆ ఆ యొక్క ఆ దోచుకున్న సొమ్మంతా తెచ్చుకొని సంబరాలు చేసుకుంటే ఇంటి దగ్గరికి వచ్చారు. ఇంటి దగ్గరికి రాగానే అక్కడేం జరిగింది చూడండి. అక్కడ మొదటి వచనం.
దావీదును అతని జనులును మూడవ దినమందు సిగ్లగునకు వచ్చిరి. అంతలో అమాలేకీయులు దండెత్తి దక్షిణ దేశము మీదను.
చాలమా అమాలేకీయులు అనే వాళ్ళు వచ్చి ఏం చేశారు? వీళ్ళ భార్యల్ని పిల్లల్ని ఉన్నవన్నీ ఎత్తుకుని వీళ్ళు వెళ్ళిపోయారు. అది చూసిన మరుక్షణమే ఈ జనులు ఎంత వాటి వాళ్ళు అంటే జై జై అంటారు, తేడా వస్తే ఏయ్ ఏయ్ అంటారు వీళ్ళు. ఇది జనం. హల్లెలూయా. అందుకే ప్రభు యేసు ప్రభు అంటారు, మనుషులు మిమ్మల్ని పొగిడినప్పుడు అది మీకు ఎందుకన్నాడంటే ఒట్టిగా అనలేదు. హల్లెలూయా. అందుకే ఎవరైనా ఎక్కువ పొగుడుతుంటే నాకైతే భలే భయం అవుతుంది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఎక్కువ పొడిచేటోడు ఎక్కువ పొడుస్తాడు. సారీ, ఎక్కువ పొగిడేటోళ్ళే ఎప్పుడు కొంచెం తేడా వచ్చినా చాలు, కొంచెం తేడా వచ్చినా చాలు అట్లా పొడిపించుకొని పొడిపించుకొని ఎంత అయిపోయింది తెలుసా ఈపు. అయితే అద్భుతం ఏంటంటే ఒకరోజు ఒక ఒక కొడుకు వాళ్ళ అమ్మ కొడుతోంది కర్రతో. వాడు ఫస్ట్లో భయపడేవాడంట. ఆ తల్లి చెప్తుంది, ఫస్ట్లో భలే భయపడేవాడన్నా, ఇప్పుడు వాడు కర్ర తీసుకున్న భయపడతలేడు అన్నాడు. అది ఏమంటే కర్ర తీసుకొని ఇట్లా ఈపుతాడు కొట్టా అంటాడట. అంటే వాడికి ఏమైపోయింది? తన వాడుక చొప్పున అంటే ఈపు గట్టిగా అయిపోయింది. Praise the Lord. అట్లా మాకు పొడిపించుకొని పొడిపించుకొని మాకేం గట్టిగా అయింది? హృదయం గట్టిగా అయింది, మనసు గట్టిగా అయింది. మామూలులే కామన్లే అని పెద్ద ఫీల్గా మేము.
ఫీలే ఫీలింగ్స్ అనేవి ఎగిరిపోయినాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మేము చేసింది ఒకే ఒకలాగా దావీదు చేసినట్లే యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకుంటా ఉంటాం అంతే. మా పిలుపుని బట్టి మేము ధైర్యం తెచ్చుకుంటా ఉంటాం. ఆమె నడిపింపుని బట్టి ధైర్యం తెచ్చుకుంటా ఉంటాం అంతే. మనం చేయాల్సినవి అన్నీ కూడా. హల్లెలూయా. పిల్ల చేష్టలు మానుకోండి. అలగడము, ఏమంటే మొక్కలు మొఖాలు మార్చుకోవడము, ఏమేమో ఏమో అనగడం, ఇవన్నీ మానుకో యేసునామంలో ఈ కొత్త సంవత్సరం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి రాజులకు ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఏంటి? ధైర్యం. ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి మనం ఎప్పుడు? మన దేవుడైన యెహోవాను బట్టి, మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యను బట్టి, ఆయన కార్చిన రక్తాన్ని బట్టి, ఆయన నామమును బట్టి మనం ఎప్పుడు కూడా, ఆయన వాక్యమును బట్టి మనం ఎప్పుడు కూడా ధైర్యం తెచ్చుకోవాలా. హల్లెలూయా. కొన్నిసార్లు పరిస్థితులు మన ముందు కనబడతాయి, కొన్నిసార్లు పరిస్థితులు మన మీద పడుతున్నట్టుంటాయి. ఈ రెండు కంపల్సరీ రాజులకు జరిగే అనుభవాలు. మన పరు రేపెట్లా అని బయటికి పోతే ఎట్లా, మన ముందు ఇన్ని ఉంటాయి పరిస్థితులు, కొన్నిసార్లు ఆ పరిస్థితులు మన మీద పడినట్టుంటాయి. అయితే ఇటువంటి పరిస్థితుల మధ్యలో రాజులైన మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే, ఏ దేవుడైతే మనల్ని రక్షించాడో, ఏ దేవుడైతే మనల్ని పిలిచాడో, ఏ దేవుని ప్రేమైతే మన హృదయంలో పరిశుద్ధాత్ముని ద్వారా కుమ్మరించబడిందో, ఆ దేవుడైన ఆ యేసు క్రీస్తు నామాన్ని బట్టి మనము ధైర్యం తెచ్చుకోవాలా. హల్లెలూయా. ధైర్యంగా నిలబడేవాడే దేవునికి దేవుని హృదయానుసారుడు. ఆమేన్. ధైర్యం తెచ్చుకో, Cheer up. యేసయ్య అంటాడు, let not your heart be trouble. మీ హృదయాన్ని కలవరపడనీయొద్దు. ధైర్యం కావాలా? ఏం కావాలా చెప్పాలందరూ కూడా. రాజులకు ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఆమె. దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలా? నాకు ఇంతమంది ఉన్నారు, నాకు అంతమంది ఉన్నారు, నాకు ఇంత ఉంది, నాకు అంతుంది కాదు. ఆమేన్. నన్ను నిలబెట్టిన నా దేవుడు సమస్తము సాధ్యము చేయగలిగిన దేవుడు, ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. హల్లెలూయా. అధిపతులకు ఉండాల్సింది ఏంటంటే ధైర్యం. రాజులకు ఉండవలసింది ఏంటి? ధైర్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ధైర్యవంతుల మధ్యలోనే, ధైర్యవంతులు, నీలో ధైర్యం ఉంది కాబట్టే నీ చుట్టూ శత్రువులు ఉంటారు. ఆమేన్. ఎవరికైనా మీకు ఏమైనా శత్రువులు ఉన్నారమ్మా?
అదే మీరంటే పడనోళ్ళు, మీరంటే గిట్టనోళ్ళు, మిమ్మల్ని చూసి ముక్కులు లావు చేసుకుని ఉన్నారా ఎవరైనా? ఉన్నారా? ఉన్నారా? అబ్బో, అందుకే మీరు రాజులు. ఆమేన్, హల్లెలూయా. రాజులకే ఉంటారు వీళ్ళంతా. దేవుని దేవాలన్నా ఎవరు లేరన్నా, ఎవరు లేరంటే నువ్వు నువ్వు లేవు సరిగ్గా. Praise Lord, hallelujah, ఆమేన్, హల్లెలూయా. నీ ముందు ఏడుపు ముఖం ఉందంటే దాని అర్థం ఏంటంటే నిజమైన సంతోషం దేవుడు నీలో ఉంచాడని. నీ ముందు కుళ్ళుబోతలు ఉన్నారంటే నీలో యథార్థమైన హృదయం ఉందని. ఆపోజిట్ తీసుకో అంతేకా. హల్లెలూయా. మనం ఏం చేస్తామంటే ఆ ఏడు ముఖం చూసుకుంటా ఉంటాం, ఆ కుళ్ళును చూసుకుంటుంటాం, ఆ కుటండ్రాలు చూసుకుంటుంటాం, వాళ్ళ గుల్లిపాయలు చూసుకుంటుంటాం. అయ్యో అయ్యో, హల్లెలూయా. నీతిమంతులు మన అందుకే దాక్కుంటున్నాం అని దాక్కుంటుంటారు కొంతమంది. అవసరం లే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ దేవుడు ఎవరో తెలుసా? నీ శత్రువులను సహితం మిత్రులుగా చేసే దేవుడు ఆయన. హల్లెలూయా. కాబట్టి నీ దేవుని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకోవాలా. ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకోవాలా? Praise the Lord, hallelujah, hallelujah. కాబట్టి ఆయనను చూసి ధైర్యం తెచ్చుకోవాలి, ఆయన వాక్యాన్ని చూసి ధైర్యం తెచ్చుకోవాలి. దేవుని బట్టే మనకు ధైర్యం. Praise the Lord, hallelujah. నిజంగా చెప్తున్నాను, నేను పెద్ద వాక్కు చాతుర్యం కలిగినోడిని కాదు, నాకు పెద్ద జ్ఞానం లేదు, పెద్దగా ఏమీ లేదు, నాకు తలంతులు లేవు, ఏమీ లేదు, పెద్ద జీరో. దేవునికి స్తోత్రం. కానీ ఈ ప్రజల కళ్ళ ముందు మనం హీరోలా కనబడుతుంటాం. అద్భుతం ఏంటంటే మన ధైర్యం అంతా ఆయన్నే. Praise the Lord, hallelujah. నువ్వేం అంత ధైర్యంగా చెప్తావు అంటే అంతే చెప్తాం. దేవునికి స్తోత్రం. ఒక ఆయన అంటాడు, నువ్వు దూడ్చుకొని పోయినట్లు పోలేం నాయన అంటున్నాడు. Praise the Lord, hallelujah. ఏమే నాన్న వాక్యమే దూడ్చుకొని వెళ్ళిపోయేది, మనం ఆ వాక్యంతో పరిగెడుతుండాలా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో పక్కన వాళ్ళని ఇట్లా ఇట్లా అని చెప్పండి, నువ్వు రాజు అని. ఇంకొకసారి, నువ్వు రాజువు కాబట్టి నీకు ఉండవలసిన గుణం ధైర్యం ఉండాలి. ఏ వార్త విన్నా ధైర్యపడాలి, ఏ వార్తలు విన్నా ధైర్యంగా ఉండాలి. చెలించొద్దు, మనం కదలొద్దు. ఎందుకంటే నీతిమంతుడు ఎన్నడూ, ప్రైజ్ the lord, హల్లెలూయా, విశ్వసించువాడు కలవర పడడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీళ్లను ద్రాక్షారసంగా మార్చిన దేవుడు నా స్కానింగ్ రిపోర్ట్లను కూడా మార్చగలిగిన దేవుడు, నాకున్న సమస్యలను కూడా మార్చగలిగిన దేవుడు, నాకున్న వ్యాధులను కూడా మార్చగలిగిన దేవుడు, నాకున్న పరిస్థితులను కూడా మార్చగలిగిన దేవుడు. ఎందుకంటే నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్న దేవుడు, మార్పు లేని దేవుడు, నేను ఆరాధిస్తున్న దేవుడు, మార్పు లేని శక్తి కలిగిన దేవుడు, నన్ను ఆరాధిస్తున్న దేవుడు. హల్లెలూయా.
అద్భుతం ఏంటంటే మన పితరులను ఎర్ర సముద్రం ముందు ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి వాళ్ళని నడిపించాడు, పాయలు చేసి వారిని నడిపించాడు, పాయలు చేసి వారిని దాడి దాటించాడు. కానీ మనకు మాత్రం మనకిచ్చిన కృప ఏంటంటే, మనకిచ్చిన అద్భుతం ఏంటంటే, ఆయనలాగా ఆయనలాగా మనము కూడా నీళ్ల మీద నడుచుకుంటూ వెళ్ళిపోయే అధికారము దేవుడు మనకిచ్చాడు. వాళ్ళకు నీళ్లు చీలుస్తే మనకు మనము మన రాజు ఏం చేశాడు? మన చెయ్యిని పట్టుకొని మనకు తోడుగా ఉండి ఆ నీళ్ల మీద నడిపించే దేవుడు మన దేవుడు. అది వాళ్లకు మనకున్న తేడా. అందుకే పేతురు అంటాడు, నేను కూడా రావచ్చా? యేసుప్రభు అన్నాడు, ఏమరా గురుతోటే పెట్టుకుంటా పోటే. ఏమన్నాడు? కామ్ రమ్ము అన్నాడు. హల్లెలూయా. పేతురు నీళ్ల మీద నడిచెను. ఆ భాగం పట్టుకుందాం, మునిగేనొద్దు మనకు. నడిచాడా లేదా అది కావాలా? మునిగాడంటే వాడి కర్మ. ఎవడు చూడమన్నాడు దాన్ని? గాలిని చూశాడట. ఎప్పుడైతే చూశాడో మునగడం ప్రారంభించాడు. ఏమేన్? నీ చూపంతా ఎవరి మీద ఉండాలా? విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైనా యేసు వైపు చూచుచు అన్నాడు. దేవునికి స్తోత్రం. Fix your eyes upon the Lord. Hallelujah. Amen. నేను చెప్తున్నాను, అనుభవంతో చెప్తున్నాను ఈ మాట, అనుభవిస్తూ చెప్తున్నాను ఈ మాట. క్రీస్తు పైన మన ఐస్ ఫిక్స్ చేస్తే క్రీస్తు మహిమేశ్వర్యంలో మన ప్రతి అవసరత దేవుడు తీరుస్తాడు. ప్రతిదీ తీర్చబడుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఏంటి? ధైర్యం. Praise the Lord. హల్లెలూయా. ఇంత ఇంత బలం ఉంటుంది, ఇంత శక్తి ఉంటుంది, కానీ వాడు పిరికోడు ఉంటాడు, మాట్లాడలేడు, వణుకుతూ ఉంటాడు, గజ గజ గజ. వాడు బక్కగా ఉంటాడు, ఏం తెలియనట్టు ఉంటాడు. వాడు నోరు తెరిస్తే కిలోమీటర్ పోతే శబ్దం. ఏంటది? ధైర్యం. హల్లెలూయా. ఆమేన్. కాబట్టి రాజులకు ఉండవలసింది ఏంటి? మీ పక్కన వాళ్ళతో చెప్తూ చెప్పుకో, అన్నిట్లో ధైర్యంగా ఎదుర్కో అని. నువ్వు ఎర్ర సముద్రం పాయలైతే చూసి ఆ పాయలైన ఎర్ర సముద్రం నుంచి నడిచేవాని కాదు. ఇమ్మానుయేలు దేవుడైన యేసయ్యతో ఇదిగో యుగ సమాప్తం వరకు సదాకాలము నేను మీకు తోడై ఉన్నాన్న ఆ యేసయ్యతో నీళ్ల మీద నడిచే గుంపు మనమంతా, నీళ్ల మీద నడిచే వాళ్ళ మనమంతా. మన మీదున్న అభిషేకం ఎంత గొప్పదంటే నువ్వు నీళ్ల మీద అడుగు పెట్టిన మరుక్షణమే ఈ నీళ్లకున్న గుణం ఏంటంటే ముంచేసే గుణం. కానీ అద్భుతం ఏంటంటే తెలుసా, నువ్వు రాజువు కాబట్టి ఏ నీళ్ళైతే నిన్ను ముంచాలనుకుంటాయో ఆ నీళ్ళే నిన్ను మోయడం ప్రారంభిస్తాయి, ఆ నీళ్ళే నిన్ను నడిపించడం ప్రారంభిస్తాయి. ఆ నీళ్ళే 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 నీళ్ళు. అది ఆత్మీయంగా దేనికి సాదృశ్యం అంటే లోకానికి సాదృశ్యం, అది సమస్యలకు సాదృశ్యం, అది ఇరుకులకు ఇబ్బందులకు సాదృశ్యం, అది ముంచే రీతిగా సాదృశ్యం. అది అద్భుతం ఏంటో తెలుసా, రాజులకే రాజైన యేసు రాజుతో నువ్వు ప్రయాణం ప్రారంభిస్తే ఆయన నీ కుడి పక్షాన ఉంటాడు. హల్లెలూయా. కుడి పక్షాన ఉన్నోడే అంత బలమైన కార్యాలు చేస్తే మరి మన హృదయాలలో నివసిస్తున్నాడు ఆయన, మనలో ఉన్నాడు ఆయన. మారు మనసు పొంది బాప్తిసము తీసుకున్న మనము ఆయన ద్వారా ధరించుకు ఆయనను ఆయన ఆయన మనను ఆయనను మనం ధరించుకొని ఉన్నాం. కాబట్టి ఇప్పుడు సమస్య కాదు. హల్లెలూయా. సమస్య గొప్పది కాదు, నీలో ఉన్నవాడు గొప్పవాడు. సమస్య మీద నిలబడే శక్తి ఎవరికి ఉంటుంది? నీకే, నీకే ఉంది. దాని మీద నిలబడాలంటే ఏముండాలా? ఆ ధైర్యం ఎవరు? ఇంకొకసారి, ఇంకొకసారి, ఇంకొక మారు. హల్లెలూయా. యేసు పదం ఎప్పుడు మర్చిపోవద్దు. ఎక్కడున్నా, ఏ టైంలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏమైనా నోరు తెరచి యేసయ్యా అంటే చాలు, ఎక్కడలేని ధైర్యం వస్తుంది. వారి ధైర్యాన్ని చూసి అక్కడ ఉన్న వారు అందరూ కూడా ఆశ్చర్యపోయినారట. కారణం ఏంటంటే, అరే వీరు విద్య లేని పామరులు కదా, వీరికి ఇట్టి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఆమేన్, హల్లెలూయా. మరి ఎవరి వైపు చూస్తున్నారు? డబ్బు వైపు చూడలే. ఆమేన్. నీ వెండి నీతో నశించునుగాక అన్నారు. కానుకల వైపు చూడలే, దేని వైపు చూశారు? హల్లెలూయా, హల్లెలూయా. ఏముండాలా మనకు? రాజులకు ఏముండాలా? రాజులకు ఏముండాలా? ఏముండాలా? దేని దేని మీద ధైర్యం ఉండాలా? ప్రజలు మన మన ముందు సవాళ్ళు వచ్చినప్పుడు దాని ఎదుట నిలబడడానికి ధైర్యం ఉండాలా? మన మీదకి అందరు గుమ్మెత్తి రాళ్ళు తీసుకొని రువ్వడానికి ముందుకు వచ్చినప్పుడు మనకేముండాలా? అరే నన్ను ఎందుకు కొడతారా అని పరిగెట్టేది కాదు, ధైర్యం ఉండాలా? ఇప్పుడు దావీదుకి ఎవరు లేరు, ఒక్కడేమో అయిపోయాడు. అప్పటి వరకు యుద్ధంలో అందరు ఉన్నారు, దోచుకునేటప్పుడు అందరు ఉన్నారు, సంపాదించుకునేటప్పుడు అందరు ఉన్నారు, అందరు ఉన్నారు, అందరు ఉన్నారు. ఆ అందరూ ఒకటేసారి ఏమయ్యారు?
ఆప్తులు అనుకున్నాడు, స్నేహితులు అనుకున్నాడు, నావారు అనుకున్నారు. వీరందరూ వంగి ఏం చేస్తున్నారు? రాళ్ళు ఎత్తుకున్నారు. దేనికి? నువ్వు ఆ యుద్ధానికి తీసుకుపోయినావు చూడు, మా భార్యను ఎత్తుకుపోయినారు వాళ్ళు, చూడు నా పిల్లల్ని ఎత్తుకుపోయారు, నాకున్న సొమ్ము అంతా ఎత్తుకుపోయారు, కష్టపడింది. అంటే ఆ యుద్ధం పోయి గెలిచి ఆ సొమ్ము తెచ్చుకునేటప్పుడు ఇది గుర్తురాలే. ఇంటికి రాగానే ప్రతికూల పరిస్థితులు కనబడగానే కోపాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి. ఎంత ఏడ్చారంటే తెలుసా, ఏడు మొఖాలు. ఆమేన్. ఏడ్చి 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 లాస్ట్లో విసికి చెంది ఏం చేశారంటే, ఈ దావీదు రాజు చేసింది అంతా అని రాళ్ళు తీసుకున్నారు. దావీదు ఏం చేశాడు తెలుసా? రాళ్ళు తీసుకొని ఆయన మీదకి దండెత్తి వచ్చినప్పుడు ఆయన తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. వీళ్ళని ఎవరిని నేనేమనొద్దు, ప్రభువా నాకు ధైర్యం కావాలి, ఈ సమస్యను నేను ఎట్లా అధిగమించాలి, ఈ సమస్యను నేను ఏ రీతిగా ఓవర్కమ్ చేయాలి, ఈ సమస్య నేను ఏ రీతిగా ముందుకు సాగిపోవాలి అన్న లక్షణం ఈ దావీదులో ఉంది. రెండవ లక్షణం రాజుకు ఉండవలసింది ఏంటంటే, చూడండి అక్కడ రెండో సమూయేలు ఒకటి పదకొండు.
యెహోవా ఆత్మ నా ద్వారా పలుకుచున్నాడు.
అలాగే ముప్పై ఎనిమిదవ వచనం రాసుకోండి ఇవన్నీ కూడా. ముప్పై ఎనిమిదవ వచనం ఐదవ అధ్యాయం పదిహేడు నుంచి పద్య పదహైదు వచనాలు. రెండవ సమూయేలు రెండు ఒకటి రెండు పదకొండు, అలాగే ఇరవై మూడు రెండు నుంచి నాలుగు, ముప్పై అధ్యాయము ఎనిమిదవ వచనం ఐదు నుండి పదిహేడు నుంచి ఇరవై ఐదు, ఇరవై ఒకటి పదకొండు. ఇవన్నీ కూడా లక్షణం చెప్తుంది రాజుకు ఉండవలసిన లక్షణం. దావీదులో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే, రాజులో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే యెహోవా యొద్ద విచారణ చేసెను. అందరు ఆమేన్ చెప్దామా? విచారపడెను అని లేదు. ఇప్పుడున్న రాజులంతా విచారంలో ఉన్నారు. కానీ దావీదు రాజుకున్న లక్షణం ఏంటి? విచారణ చేసెను. చెప్పండి అందరు కూడా, ఏం చేశాడు? హల్లెలూయా. మా నా భార్యల్ని మా భార్యల్ని మా పిల్లల్ని అందరినీ ఎత్తుకొని వెళ్తున్నారయ్యా, మరి మేము వెళ్తే వాళ్ళను కనుగొంటామా, వాళ్ళను పట్టుకోగలమా, వాళ్ళను వాళ్ళపైన జయించగలమా అని యెహోవా యొద్ద విచారణ చేశాడట. ఆమేన్. అది చాలా మంచి లక్షణం. మనకు ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ, అవునా కదా? ఆవేశపరులు అందరూ హల్లెలూయా చెప్పండి. ఎస్, హండ్రెడ్ పర్సెంట్. నేను కూడా, నాకు కూడా ఉంది ఆ బలహీనత. కొన్నిసార్లు ఎందుకు వస్తుంది అది బీపీ. ఆమేన్. సురు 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 అని వస్తుంది, అయిపోగానే అబ్బా ఎందుకు చేసినాను రా, చ చ ఎందుకు మాట్లాడినారా, తు తు అబ్బా అబ్బా అయ్యా అబ్బాయి.
అది పోగొట్టుకోవడానికి ఎంత టైం పడుతుంది? కొంచెం ఆలోచన చేసి నిలబడితే అది ఎప్పుడు ఉండిపోతుంది. హల్లెలూయా. అది ఆలోచనకర్తలు ఉంటే క్షేమం అంట ఆ ప్రాంతానికి. కాబట్టి ఒక్కరి సలహా కాదు, పది మంది సలహాలు తీసుకోవాలంటుంటారు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచన చేస్ ఇస్తారు, అది దాంట్లో ఏది మంచిదో మనం తీసుకోవాలి. అంటే ఒక్కొక్కడు ఒక ఆలోచన ఇచ్చినాడంటే చెయ్యమని కాదు, ఇట్లా అవుతుంది అంటే ఓహో ఈయన ఎట్లా అన్నాడు ఆహా అని కొన్ని ఆలోచన తీసుకున్న తర్వాత దాన్ని మనము పోతే ఏమవుతుంది తెలుసా, మనకు నెమ్మది దొరుకుతుంది. Praise Lord, hallelujah, hallelujah. అక్కడ స్థలం, ఇక్కడ స్థలం, ఆ స్థలం, ఈ స్థలం, నాలుగు స్థలాలు చూపించారు నాకు ఈ స్థలం కోసం. ఏమైనా అన్నీ చూపించారు కానీ నాకు పెద్దగా అనిపించలేదు. వాళ్ళు అన్నారు అక్కడ రేటు తక్కువ, వీళ్ళు అన్నారు ఇక్కడ ఇది ఎక్కువ, వాళ్ళు అన్నారు అది ఎక్కువ ఇది ఎక్కువ అనేసి. అంత బాగానే ఉంది, దేవునికి స్తోత్రం. చివరికి ఏం చేశానంటే ప్రభు పాదాల దగ్గర అడిగాను, అయ్యా ఇన్ని స్థలాలు తూర్పు పడమర దక్షిణ ఉత్తరంలో మనకు చూపిస్తున్నారు, మరి నువ్వు నిర్ణయించుకున్న స్థలం ఏంది, నువ్వు ఏర్పరచుకున్న స్థలం ఏంటో నాకు ఒక సూచనగా నాకు తెలియజేయి ప్రభువా అని ప్రార్థన చేశాను. ఏమైనా ఏం కావాలి ఇప్పుడు? సూచన. చెప్పండి అందరు కూడా. ఊరికే దేవా స్తోత్రానైనా నన్ను ఆశీర్వించు, వారి ఆశీర్వించు, దీవించు, ఆశీర్వించు, దీవించు కాదు నాయన, అది ఎల్కేజీ, బయటికి రా. You are not a నా kid, you know, you are grown up child. ఎన్ని సంవత్సరాలు నేను బాప్తిసం? పదిహేడు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు దేవుని స్వరం వింటున్నావు అంటే అది ఎట్లుంటుంది అంటే అదే ఉంది. హల్లెలూయా. మీకు తెలుసు లేదన్నా, నేను పది సంవత్సరాలు ఏంది దేవుణ్ణి నమ్ముకొని మారుమనసు పొంది ఇది ఫస్ట్ టైం అన్న దశమ భాగం వేస్తున్నానంటే పది సంవత్సరాలు ఏమైనట్టు? పిల్లకాయలు వీళ్ళంతా మెచ్యూరిటీ లేదు. అందుకే పిల్ల చేష్టలు మానండి అంటాడు పౌలు గారు. కాలాన్ని బట్టే చూస్తే మీరు బలమైన ఆహారం తినవలసిన వాళ్ళే, ఇంకా పాలు తాగే పిల్లల్లాగా ఉన్నారేంది అంటుంటారు. ఆమేన్. సో ఇప్పుడు ఏం జరిగింది? అడిగాం, ప్రభా సూచనలు బయలుపరచునైనా అనగానే గిద్యోనికి మళ్ళీ మనకు ఉదాహరణ కూడా పెట్టుకోవాలి. గిద్యోనికి సూచనలు చూపించావు కదా, మాకు చూపించినానా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా అంటే ప్రభు చూపించాడు మూడు సూచనలు ఇక్కడికి రావడానికి. ఒకటి, నేను నా కుటుంబం వాళ్ళందరం వచ్చి ఇక్కడే నిలబడ్డాం, ప్రార్థన చేస్తుంటే ప్రతి ఒక్కరి కంట్ల నుంచి కన్నీళ్లు గారుతున్నాయి. ఫస్ట్ మేము అడుగు పెట్టి ప్రార్థన చేసినప్పుడు ఇక్కడ ఫస్ట్ కార్చిన ఏంటంటే కన్నీళ్ళే. కన్నీళ్ల మీద ఈ పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం కట్టబడింది దేవుని బిడ్డ. అంత సులువు కాదు ఇక్కడ. హల్లెలూయా. కన్నీరు. రెండవ సూచన దేవుడు చూపించింది ఏంటో తెలుసా? ప్రార్థన అయిపోయి కళ్ళు తెరచగానే ఆ బైపాస్ల నుండి గొర్రెల మందలు వచ్చినాయి లోపలికి. అద్భుతం ఏంటంటే అటు పోవచ్చు, అటు పోవచ్చు, ఎక్కడైనా పోవచ్చు. మనుషులు మేము ఇక్కడున్న మా మధ్యలోకి వచ్చినాయి. ఆమేన్, హల్లెలూయా. బైబిల్ భాష గొర్రెల భాష, దేవుని స్తోత్రం. కన్నీళ్లు బైబిల్ భాష. ఆమేన్, హల్లెలూయా. దేవానికి స్తోత్రం చెప్పిన నిమ్మకాయలు అయితే దొరకలే. హల్లెలూయా.
Praise God. షాబారాతోరే. కాబట్టి రెండవ సూచన, గొర్రెలన్నీ కనిపించాయి. ఇంకా నా హృదయంలో సంతోషంగా మెల్లమెల్లగా ప్రారంభమవుతుంది. ఇంకా ఏమేమి అవుతా ఉంది, ఏదేదో జరుగుతోంది. మూడవ సూచన ఏంటంటే, మేం మా మధ్యలో ఒక గొర్రె పిల్ల ఏం చేసింది తెలుసా? పిల్లని ఇంత ఉంది. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. పిల్ల సగం బయటకు వచ్చింది. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక నేను అద్భుతం ఏంటంటే రోడ్డు కూడా చూడకుండా కొనేసిన. రోడ్డు లేదు దీనికి, దేవుని స్తోత్రం. అట్లా కొన్నా. హల్లెలూయా. ఎందుకంటే సూచనలు నెరవేర్చబడ్డాయి. దేవుడు చెప్పింది అయిపోయింది. విచారణ చేశాను, కార్యం చేశాడు దేవుడు, చిత్తం నెరవేర్చబడింది అనుకున్నాను, అంతే. దేవునికి స్తోత్రం. అయితే ఎన్ని శోధనలు రావాలో, ఎన్ని ఇరుకులు రావాలో, ఎన్ని బాధలు రావాలో, నా ధైర్యాన్ని, నా విశ్వాసాన్ని, నాకున్న దేవుని యొక్క అవన్నీ పోగొట్టాలని సాతాను ఎన్నో రకాలుగా చేశాడు. కానీ చివరికి జరిగింది ఏంటంటే ఆయన చిత్తమే నెరవేర్చబడింది. హల్లెలూయా. ఇది అతిశయంగా ఈరోజు మార్చబడింది. మన అతిశయం ఆయనే, ఆయన కార్యాలే. అంటే ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, రాజువు నువ్వు. Praise the lord. రాజుకు ఉండవలసిన రెండవ లక్షణం ఏంటో తెలుసా? ఇప్పుడు నేను చెప్పే లక్షణాలన్నీ నువ్వు రా క్రమక్రమంగా రాసుకుంటా వస్తే ఈ లక్షణాలన్నీ నీలో ఉన్నాయంటే నీవు రాజు అన్న సంగతి. ఒకవేళ లక్షణాలు లేకుంటే లక్షణాలతో నువ్వు జీవించడానికి ఇష్టపడితే నువ్వు రాజుగా ఏలుతావు. ఏమైనా రెండవ లక్షణం విచారించాలి. దావీదు విచారిస్తున్నాడు. చుట్టూ శత్రువులు ఉన్నారు. దావీదుకు అనుభవాలు ఉన్నాయి, ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి చాలా. ఆయన మామూలుడు కాదండి, సింహం గుండెలు అంటాడు ఆయన. ఎవడికి భయపడడు, డేర్ అండ్ డాష్ మనిషి అంతే, వెళ్ళిపోతూ ఉంటాడు అంతే, లెక్క చేయడు ఎవడిని. అంత అనుభవాలు ఉన్నా పలానా వాడు వచ్చి అటాక్ చేస్తున్నాడంటే ఈయన దేవుని దగ్గర కూర్చుంటాడు, లేకపోతే ప్రవక్తలను పిలుచుకుంటాడు, సేవకులను పిలుచుకుంటాడు. అయ్యా వెళ్ళమంటారా వద్దంటారా? దావీదులో ఉన్న బ్యూటీ ఏంటంటే రాజయ్య ఉండి కూడా ఎవడికి భయపడ్డాడు. గొలియాదు లాంటి వాళ్ళు వంద మంది వచ్చినా భయపడ్డాడు. కానీ అభిషేకించబడిన ఒక్క దైవ సేవకుడు వచ్చి నిలబడితే గడ్డ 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 వణుకుతాడు. ఎందుకంటే దైవ సేవకుని మీద ఉన్న అభిషేకం అంటే ఆయనకు భయం. ఈయన వచ్చేది మంచి మాటలతో వస్తున్నాడా, నా సీటు ఉంటుందా ఊడుతుందా, నా పరిస్థితి ఏంటి, అసలు దేవుడు ఏం మాట్లాడబోతున్నాడు అని ఆ భయము, ఆ వణుకుతో వస్తాడు ఆయన. అది దావీదులో ఉన్న మంచి లక్షణం. He used to honour the man of God. Amen. ఈరోజు మనం మాట్లాడేవి అన్నీ కూడా సేవకుల గురించి మాటలు తప్ప వేరే మంచి మాటలు మాట్లాడ. మా పాస్టర్ ఇట్ట, ఈయన ఇట్ట, ఆయన ఇట్ట, ఈయన ఇట్ట, ఈయన ఎవడు నువ్వెట్టున్నావు చూసుకో. Praise Lord.
హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, హల్లెలూయా తగ్గిపోయింది. నాకు తెలుసు ఏం జరిగిందో. ఆమేన్. సో ఇక్కడ దావీదు అంత అనుభవం ఉన్నా కూడా he was praying, he was inviting the servants. ఆయన ప్రార్థన చేస్తున్నాడు, సేవకుల్ని విచారిస్తున్నాడు. అయ్యా నేను వెళ్ళమంటారా వద్దంటారా? వాడు వచ్చి ముందు సవాలు విసురుతున్నాడు, వీడేమో రాళ్ళు విసురుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం అందరూ కూడా. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, జీవం కలిగిన దేవా, సర్వశక్తి కలిగిన దేవా, నీకు స్తోత్రం. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలయ్యా. నాయనా మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఓ గొప్ప దేవా, మీకు వందనాలు నాయన. ఎక్కడో ఉన్న మమ్మల్ని ప్రభా, చీకట్లో ఉన్న మమ్మల్ని ప్రభా, పాపంలో ఉన్న మమ్మల్ని నాయన, శాపంలో ఉన్న మమ్మల్ని ప్రభా, దరిద్రతలో ఉన్న మమ్మల్ని నాయన, దేనికి పనికి రాని మమ్మల్ని ప్రభా, దేనికి కూడా ఉపయోగం లేని మమ్మల్ని ప్రభా, గుడ్ ఫర్ నథింగ్ అయిన మమ్మల్ని ప్రభా, బలహీనులమైన మమ్మల్ని ప్రభా, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మీరు దాటించినందుకు వందనాలయ్యా. దాటించిన నీవు మాకిచ్చిన నాయనా ఆ డిసిగ్నేషన్ బట్టి, నాయనా బిరుదును బట్టి మీకు వందనాలయ్యా. రాజులైన యాజక సమూహం అన్నావు ప్రభా. రాజులుగా మమ్మల్ని పిలిచావు నాయనా, రాజులుగా మమ్మల్ని చేసావు నాయనా, రాజులుగా మమ్మల్ని నిలబెట్టావు ప్రభా. నాయనా అధిపతిగా మమ్మల్ని చేసావు ప్రభా. నాయనా నాయనా ఇదిగో శత్రు బలమంతటి మీద నేను మీకు అధికారం ఇచ్చి ఉన్నాను అన్నావు ప్రభా. అధికారం పొందుకున్న లిస్టులో మమ్మల్ని ఉంచినందుకు మీకు వందనాలయ్యా. నాయనా నిజమైన అధికారులము మేమే అని మాకు తెలియజేస్తున్న దేవుడవు నాయనా. నాయనా యేసయ్యా మీకు వందనాలు. రాజులమైన మేము ప్రభా ఎటువంటి లక్షణాలు కలిగి జీవించాలో మీరు మాకు నేర్పిస్తున్నారయ్యా. రాజులకు ఉండవలసిన లక్షణాల భాగంలోనైనా ఈరోజు దావీదు యొక్క రాజ రాజరికంలోనైనా దావీదుకున్న గొప్ప లక్షణాలునైనా మేము కూడా జీవించాలని మాతో మాట్లాడుతూ వచ్చారు. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నట్లు మేము కూడా అన్ని పరిస్థితుల ముందునైనా మా ముందుకు సవాళ్ళు వచ్చి నిలబడినప్పుడు, మా ముందుకు సమస్యలు వచ్చి నిలబడినప్పుడు, మా ముందుకు నైనా నాయన అపవాది తన కార్యాలు చేస్తూ ముందుకు నిలబడినప్పుడు నాయనా వాడిని ఎదురించే శక్తినైనా మీ ద్వారా మేము పొందుకోవాలంటే మీ వైపు మేము చూడాలి, మిమ్మల్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. యుద్ధం యెహోవాదే అనాలి ప్రభా. మీకే వందనాలు. అంతేకాదు, మా మీదికి నైనా దండెత్తి, మా మీదికి నైనా, మా శరీరం మీదికి, మా ఆత్మ మీదికి, మనసు మీదికి ఎన్ని రకాలైన దాడులు వచ్చినా జరుగుతున్నా నేను అటువంటి సమయంలో మీ వైపు చూసి మేము ధైర్యం తెచ్చుకోవాలని మీరు మాకు నేర్పించారు ప్రభా. నాయన అటువంటి ధైర్యం మాకు దయచేయండి నాయన.
ఈరోజు ఎంతమంది పిరికి హృదయంతో ఉన్నారో నాయన, ఈరోజు ఎంతమంది పిరికి జీవితాలు జీవిస్తున్నారో నాయన, ఊరు వదిలిపోవాలని ఆలోచనలతో నాయన, ఇండ్లు వదిలిపోవాలని ఆలోచనలతో నాయన, కుటుంబ వ్యవస్థను వదిలిపోవాలని ఆలోచనలతో, భార్యను వదిలిపోవాలని, భార్యను భర్తను వదిలిపోవాలని, పిల్లలు వదిలేసిపోవాలని నాయనా మాకు ధైర్యం సరవడం సరి సరిపోవడం లే, మేము ఇది చేయలేము, మాతో కాదు అనేటువంటి పరిస్థితుల మధ్యలో ఎంతమంది ఉన్నారో నజరేయుడైన యేసు నామములో మీ ధైర్యము వారి మీదికి వచ్చును గాక. మీ ధైర్యముతో వారిని మీరు నింపమని ప్రార్థిస్తున్నాను నాన్న. ప్రతి విషయంలో మీ వైపు వారు విచారించే కృప దయచేయండి. ప్రతి విషయంలో నైనా మీకు మీ సన్నిధిలో అడగడానికి నేర్పి నేర్పించమని ప్రార్థిస్తున్నాను. ఆవేశంతో కాదయ్యా నాయనా, మీరు ఆలోచనకర్తవన్న దేవుడవు కాబట్టి మీ సన్నిధిలో ఆలోచన పొందుకోవడానికి నాయనా నాయనా సమయం తీసుకునే కృప దయచేయండి. నాన్న బిజీ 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 అంటూ ప్రభా మార్తలాగా విస్తారమైన పనులు పెట్టుకొని ప్రభా నాన్న మీ దగ్గర అడగకుండా అడుగులు వేసి ఎన్నో అపాయాలు, ఎన్నో సమస్యలు, నాకు పోవద్దు అనిపించింది, వెళ్ళొద్దు అనిపించింది, నా మనసులో ఏదో రకమైన భయం వచ్చింది, అయినప్పటికీ నేను వెళ్ళిపోయాను, అయినప్పటికీ నేను పోయి కట్లాను, అయినప్పటికీ నేను చేశాను, అయ్యో ఎంత సమస్య వచ్చిందని ఇటువంటి పశ్చాత్తాపము పడిపోయినాక కాదయ్యా, ముందే మీ దగ్గర విచారణ చేసి నాన్న మీ స్వరం విని మీ దర్శనం పొందుకొని మీ ఆలోచన పొందుకొని అడుగులు వేసే కృప మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపజేయండి తండ్రి. మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Jesus Christ Alive Ministries Faith World Bible College course C T H second batch. అర్హత పదవ తరగతి పది నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. Phone number nine eight four nine six zero double one zero seven. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.